Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేనైతే కందికాయలు అండి, కందికాయలు ఉడకేసాను. ఇవి చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినొచ్చు. వీటిల్లో విటమిన్ సి అలాగే కే చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయి. కందికాయలు ఉడకబెట్టుకుని తినొచ్చు, లేదా పచ్చివైనా తినొచ్చు. తినడం వల్ల పప్పు కదండి, చాలా మంచిది కందిపప్పు అనేది. సో మీ అవి ఎలా ఉడకబెట్టాలో చెప్తాను చూడండి.
చూసుకుందామా? ఫ్రెండ్స్ చూడండి అని చెప్పు. కందికాయలు చూడండి, ఎప్పుడైనా తినరా మీరు? తినే ఉంటారులే. ఇటు ఉడకేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. నీకు కావాలా కాయ? తింటావా? అన్ని ఎట్లా తల ఒకటే. బాగుందా? బాగుందా చిన్ను? సూపర్ ఉందా? అంటే నా భలే ఉన్నాయి కదా. ఉడకేసుకుందాం పోయి మనం.
మా వారు ఇవాళ చేనుకెళ్ళి వస్తూ వస్తూ కందికాయలు తీసుకొచ్చారండి. మా పాప అయితే పచ్చియే తింటుంది. సో ఇప్పుడు ఇవి ఎలా ఉడకాలో చూపిస్తాను చూడండి. ఇవన్నీ శుభ్రంగా ఆకు అలాగే పూత కొమ్మ ఏమైనా ఉన్నాయంటే అన్నీ శుభ్రంగా ఏరేసేయాలండి. తీసేసి టూ టైమ్స్ కన్నా వాష్ చేసామంటే సరిపోతుంది. ఎందుకంటే మనం మందు కొడతాం కదా కందికి. సో అందుకని ఒక తపాలు తీసుకొచ్చి దాంట్లో వేసేసాను. మొత్తం మా చిన్ను వేస్తాను చూడండి, అన్నీ వేసేస్తుంది, భలే వేసింది కదా. సో కాయలు మునిగేంతవరకు అయితే వాటర్ పోయాలి. కొంచెం పోసామనుకోండి సరిపోవు, అవి ఉడకాలి కదా. సో కాయలు మునిగేంతవరకు వాటర్ వాటర్ వేసి స్టవ్ మీద పెడుతున్నాను. ఇంకా చూడండి, స్టవ్ మీద పెట్టి మనం హై ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఉడకనిస్తే సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడ్డ ఉప్పు అండి. ఉప్పు వేయకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. సో ఉప్పు అనేది కన్ఫామ్గా ఖచ్చితంగా వేయాలి. ఉప్పు వేసి ఉడకనిద్దాం కాసేపు. చూసారు కదా, ఇదిగో ఉప్పు అండి, ఉప్పు వేసాను. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు ఉడకనిద్దాం. కందికాయలు ఉడికాక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి.
సార్ చూడండి ఎలా ఉడుకుతున్నాయో చూసారు కదా. అసలుగా బాగా ఉడికేస్తున్నా చూడండి ఎలా పొంగొస్తుంది. ఇంకా కొంచెం టైం పట్టుద్ది ఉడకాలంటే. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం. మూత ఇలానే ఉంచేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం.
ఇప్పుడు ఉడికాయేమో చూద్దామండి. కాలుతున్నాయండి పొయ్యి మీద కదా, వేడి వేడి ఉన్నాయి, కాలుతున్నాయండి. చాలా చీకటి కాలుతున్నంత ఉన్నాయి.
కొంచెం ఉప్పు సరిపోలే, ఉప్పు సరిపోతే అసలు టేస్టే ఉండదు. సో కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, ఉప్పు లేకపోతే అంటే టేస్టే ఉండదు. ఉప్పు వేసుకొని ఇంకో మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడకనిద్దాము. ఉడకలేదు కదా, సో మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఉడికినాము, వేడి వేడిగా ఉన్నాయండి. కాలుతున్నా సరే మనమైతే తీస్తాం కదా. సూపర్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి నీళ్ళు వంపేసుకుందాం. నీళ్ళు వంపేయాలి కదా, సో నేనైతే నీళ్ళు వంపేసుకుంటున్నా. ఒకవేళ మీరు కావాలనుకో చిల్లులు బొచ్చు ఉంటుంది కదండి, జల్లి బుట్ట, సో దాంట్లో అయినా వాటర్ వంపేసి కాయలు దాంట్లో పెట్టేసుకోవచ్చు. సో నేనైతే గిన్నెలో వాటర్ వంపేసుకుంటున్నా, అంతే అండి. కందికాయలు చాలా బాగుంటాయి. అలాగే దీంట్లో చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి మన హెల్త్కి కానీ దేనికైనా అండి. కందిపప్పు చాలా అంటే చాలా మంచిది కందికాయలు. ఈ సీజన్లో మనకి బాగా చిక్కుతాయి కందికాయలు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కదండి. సో ఈ జనవరిలో, జనవరి నెలలో అంటే ఇంకా బాగా చిక్కుతాయి. ఇవి లావు కాయలు అయితేనే బాగుంటుందండి, పిందెలు కాకుండా కాయ ముదిరితే బాగుంటుంది. ఈ కాయ ముదిరి ఎండాక ఇవే మనకి కందిపప్పు, అదేనండి కందిబ్యాళ్ళు. అది చూడండి కాలుతుంది కదా. మా పాప అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటుంది, ఎవరైనా తింటారండి. సో కొంచెం కాలుతున్నాయి, ఆరనిద్దాం.
కాయలు కావాలా నీకు? వెళ్ళు అక్కకి కావద్దు, మళ్ళీ కాలవద్దు అక్క. నాన్నగారికి పెట్టాను ఒకటి తులసి. తింటావా? తింటావా? అబ్బో తింటావా? ఆ పట్టే నాన్న చెప్పు, బాగున్నాయా? ఇంకా కావాలా? నచ్చినాయా? అమ్మో నచ్చినాయి అంట. నచ్చినాయా? చిట్టు తల్లికి తీసుకో మరి ఇక. ఆ పెట్టేనా? అబ్బబ్బో ఇంకా పెట్టేనా? పెట్టేనా? వద్దు, పెట్టాలా? అక్క కొంచుదాంలే, అక్క కొంచుదామా? ఉంచుదామా? మరి నీకు వద్దులే, పో పో పోలే. కావాల్సిందేనా? నేను తినేనా? అబ్బో నాకు నా పెట్టవా? అమ్మా ఆ పెట్టమంటే పారిపాటు ఏంది? నేను పెట్టా పో, నేను పెట్టా. మళ్ళీ ఓకే ఓకే. ఇంకా చాలా చాలా కాలుతున్నాయేమో, కాలట్లేదా? ఒలుసుకో, ఒలుసుకుంటావా? నీకు వచ్చా ఒలుసుకోవటం? అర్రే కింద పోయా. డే నీకు తెలియదులే. నీకు పట్టు కందికాయలు.
చిన్న ఇగో సూపర్ ఈగమ్మా. అబ్బా, అన్నీ ఒకసారి అంతేనా? ఇంకా పెట్టాను.